కొలస్సీ పత్రికపై ధ్యానాలు పదవ భాగం. ఈ కారణం చేత ఈ సంగతి గురించి విన్ననాటి నుంచి మేము మీకోసం ప్రార్థన చేయడం మానలేదు. మీరు ఆయన చిత్తాన్ని గురించిన జ్ఞానంతో, అనగా సమస్త విధములైన ఆధ్యాత్మిక జ్ఞానంతోనూ గ్రహింపుతోనూ నింపబడాలని ప్రార్థిస్తున్నాం. తద్వారా ప్రభువుకు తగిన విధంగా మీరు నడుచుకుంటారు. అన్ని విషయాల్లో ఆయనను సంతోషపెడతారు. ప్రతి సత్కార్యం విషయంలో ఫలిస్తారు. దేవుని గురించిన జ్ఞానంలో ఎదుగుతారు. కొలస్సీ పత్రిక ఒకటవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు. దేవుని చిత్తం గురించిన జ్ఞానంతో నింపబడడం వలన, అన్ని విధాలైన ఆత్మీయ జ్ఞానంతో గ్రహింపుతో నింపబడడం వలన కలిగే ఫలితాలు నాలుగు ఈ వచనాల్లో కనబడుతున్నాయి. అందులో మొదటిది, వాళ్ళు దేవునికి తగిన విధంగా జీవిస్తారు. దీని గురించి మునుపటి ధ్యానంలో మనం విన్నాం. ఇప్పుడు రెండో ఫలితం గురించి ఆలోచిద్దాం. దేవుని చిత్తం గురించిన జ్ఞానంతో నింపబడడం వలన వాళ్ళు అన్ని విషయాల్లో దేవుణ్ణి సంతోషపెడతారు. దేవుడు భావోద్వేగాలు ఉన్నవాడు. అందులో సంతోషం, దుఃఖం కూడా ఉన్నాయి. మనుషుల పాపాన్ని చూసినప్పుడు దేవుడు దుఃఖపడతాడు. అలాగే దేవుడు సంతోషించే విషయాలు కూడా ఉన్నాయి. మనుషులు తన కుమారుడైన యేసుక్రీస్తును విశ్వసించినప్పుడు ఆయన సంతోషిస్తాడు. విశ్వాసులు ఆత్మానుసారంగా నడుచుకున్నప్పుడు ఆయన సంతోషిస్తాడు. తన కృప కోసం కనిపెట్టుకునే వారిని చూసినప్పుడు ఆయన సంతోషిస్తాడు. న్యాయబద్ధమైన వ్యాపారం చేసినప్పుడు ఆయన సంతోషిస్తాడు. తన ఆజ్ఞలను మనుషులు పాటించినప్పుడు ఆయన సంతోషిస్తాడు. యథార్థవంతులు ప్రార్థించినప్పుడు, స్తుతులు చెల్లించినప్పుడు, మనుషులకు ఉపకారం చేసినప్పుడు, ధర్మం చేసినప్పుడు ఆయన సంతోషిస్తాడు. ఇప్పుడు మూడో ఫలితం గురించి ఆలోచిద్దాం. దేవుని చిత్తం గురించిన జ్ఞానంతో నింపబడిన వాళ్ళు ప్రతి సత్కార్యంలో ఫలిస్తారు. దేవుని బిడ్డలు ఫలించడం గురించి బైబిల్ పలు చోట్ల మాట్లాడుతోంది. క్రీస్తే ద్రాక్షవల్లి, క్రైస్తవులు తీగెలు. ఆయన యందు నిరంతరం నిలిచి ఉండే క్రైస్తవులు ఫలిస్తారు. మారు మనస్సుకు తగిన ఫలాల గురించి బాప్తిస్మమిచ్చే యోహాను మాట్లాడాడు. ఆత్మఫలం గురించి గలతీ పత్రికలో అపోస్తలుడైన పౌలు మాట్లాడాడు. సత్క్రియల యందు ఆసక్తి కలిగిన ప్రజలుగా మనం ఉండాలనే ఉద్దేశంతోనే క్రీస్తు మన కొరకు తనను తాను అర్పించుకున్నాడు. తీతు పత్రిక రెండు పద్నాలుగు. సత్క్రియలు చేయడం ద్వారా రక్షణ కలగదు. అయితే రక్షించబడిన వాడు సత్క్రియలు చేయకుండా ఉండలేడు. దేవుని చిత్తం గురించిన జ్ఞానంతో నింపబడిన వాళ్ళు దేవుడు తమ నిమిత్తం ముందుగానే నిర్ణయించిన సత్క్రియలను చేస్తారు. ఆ సత్క్రియల్లో ఫలిస్తారు. దేవుని చిత్తం గురించిన జ్ఞానంతో నింపబడిన వాళ్ళు దేవుని గురించిన జ్ఞానంలో ఎదుగుతారు. దేవుని గుణలక్షణాలేంటో, ఆయన కార్యాలు ఎలా ఉంటాయో తెలియకపోవడం వల్లనే ఆయనను మనుషులు విశ్వసించరు. తెలియని మనుషులను మనం కూడా నమ్మలేం కదా.
త్రియేక దేవుని గురించి ఏమాత్రమూ అర్థం చేసుకుని వారు ఆయనను అపహాస్యం చేయడం సర్వసాధారణం. దేవుని వాక్యంలో బయలుపరచబడిన దేవుని చిత్తాన్ని క్రమక్రమంగా తెలుసుకుని దానితో నింపబడినప్పుడు విశ్వాసులమైన మనకు దైవజ్ఞానం కలుగుతుంది. ఆ దైవజ్ఞానం మనకు ఎంతో గొప్పగా దేవుణ్ణి ఆస్వాదించేందుకు అవకాశం ఇస్తుంది. సేవకులారా, మీ సంఘంలో ఉన్న విశ్వాసులు ప్రభువుకు తగిన విధంగా జీవిస్తున్నారా? దేవుణ్ణి సంతోషపెట్టేవారిగా ఉన్నారా? ప్రతి సత్కార్యంలో ఫలిస్తున్నారా? దేవుని గురించిన జ్ఞానంలో ఎదుగుతున్నారా? ఒకవేళ లేదు అని ఈ ప్రశ్నలకు మీరు జవాబు చెబితే వాళ్ళు దేవుని చిత్తం గురించిన జ్ఞానంతో, అనగా సమస్త విధాలైన ఆత్మీయ జ్ఞానంతో, గ్రహింపుతో నింపబడట్లేదు అని అర్థం. అందువల్ల మన సంఘాల్లో ఉన్నవారు ఈ విధంగా నింపబడాలని మనం దేవుణ్ణి వేడుకుందామా? విశ్వాసులు ఈ లోక విషయాల్లో ఫలిస్తున్నప్పుడు నిజమైన కాపరి మనస్సుకు కలిగే సంతోషం పరిమితంగానే ఉంటుంది. అయితే వాళ్ళు ఆత్మ సంబంధమైన విషయాల్లో, క్రీస్తు యొక్క ప్రభుత్వానికి లోబడే విషయంలో ఎదుగుతున్నప్పుడు నిజమైన కాపరి యొక్క మనస్సు అపరిమితమైన ఆనందానికి గురవుతుంది. మీరు సంఘానికి కాపరులుగా లేకపోయినా సరే మీ కుటుంబాల్లోని వ్యక్తుల గురించి ఎంత శ్రేష్టమైన ప్రార్థన చేయడం ఎంతో మేలు. శ్రేష్టమైన రీతిలో ప్రార్థన చేయడం నేర్చుకోండి. దేవుని నుంచి శ్రేష్టమైన ఆశీర్వాదాలను పొందుకోండి.